హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Devansh and Laasya vlogs. Today ఈ వీడియోలో మనం, ఇది చాలా రోజుల క్రితం వీడియో అండి. మార్నింగ్ మార్నింగే సెవెన్ థర్టీ టు ఎయిట్ కల్లా మా పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత నేను బయట సీనరీ చూస్తే ఇలా ఉందండి. మా ఇంటి దగ్గర కరెంట్ పోల్స్కి, ఎలక్ట్రికల్ పోల్స్ మీద ఇలా వైర్ల మీద పా మనకి స్పారోస్ ఉంటాయి కదండి, పిచ్చుకలు. అవి అసలు ఎన్ని ఉంటే అన్ని చాలా వచ్చి ఇలా వాలాయండి. నేనైతే ఈ సీనరీని ఎప్పుడూ చూడలేదు. చూసారు కదా, భలే బాగున్నాయండి. ఎన్ని వచ్చినాయి అంటే వందల్లో వచ్చినాయి అన్నమాట. పిచ్చుకంటేనే చిన్నగా ఉంటుంది కదా, నేను ఇంకా కొంచెం దూరం నుంచి తీస్తున్నాను కాబట్టి. ఈ లైన్ బారు two lines three lines ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయో. ఇది నేను మెయిన్గా వీడియో తీయటానికి కారణం ఏంటంటే, పిల్లలు రాగానే మనం చెప్తాము, కానీ పిల్లలు అమ్మ అమ్మ నేను చూడలేకపోయానే అని అంటారు కదా, సో వాళ్ళకి చూపిద్దామని కూడా నేను ఈ వీడియో అనేది తీశానండి. రాగానే మామూలుగా అనుకున్న ప్రకారమే పిల్లలకి మీరు స్కూల్కి వెళ్ళంగానే బర్డ్స్ వచ్చినాయి అమ్మ అని చెప్తే, ఇలా పిచ్చుకలు వచ్చినాయి చాలా వచ్చినాయి అంటే, అవునా అమ్మ ఏది అయ్యో నేను చూడలేదే అని అని అంటున్నారు. సో అందుకే వాళ్ళ కోసం అప్పుడు వీడియో చూపించాను అనమాట. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈ వీడియో చూసి మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారని నేను వీడియో అనేది పోస్ట్ చేస్తున్నానండి. ఈ మామూలుగా అయితే మా కరెంట్ పోల్స్ దగ్గర ఎక్కువ కాకులు ఉంటాయి. సో ఈరోజు ఇవి కబ్జా చేసేసినాయి కదా వాటి ప్లేస్ని, అందుకని కాకులు అరుస్తున్నాయి అనమాట. సో ఆ కాకుల అరుపుకి ఎగిరిపోతున్నాయి కూడా. ఎగిరిపోయినా మరలా వచ్చి మల మరలా వచ్చి ఇక్కడే వాళ్తున్నాయి చూడండి. కాక అరుస్తూ అరవటం వల్ల ఎగిరిపోతున్నాయి. నేను జూమ్లో కూడా చేసి చూపిస్తున్నా చూడండి ఎంత బాగున్నాయో. చాలా అంటే చాలా వచ్చినాయి. కాక అరుస్తుంది వినండి. చూసారు కదా, కాకులు అరవటం వల్ల ఎలా ఎగిరి వెళ్ళిపోయాయో. మరలా వచ్చి ఉంటాయండి వాటికి పోటీగా. వెళ్ళిపోండి వెళ్ళిపోండి అంటున్నాయి కాకులు.
ఇలా హాఫ్ అన్ ఇలా హాఫ్ అన్ అవర్ నుంచి అలాగే ఆట పట్టించినాయండి కాకుల్ని. ఈ బర్డ్స్ అనేవి, పిచ్చుకలు అనేవి మరలా మళ్ళీ కనిపించలేదండి ఆ రోజు కనిపించటమే. సో మీకు ఈ వీడియో తీసి పెడదామని, నాకు గుర్తుగా ఉంటుంది కదా, పిల్లలకు కూడా చూపిస్తే బాగుంటుంది కదా అని నేను మీకు ఈ వీడియో తీసానండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. నా వీడియోలన్నీ డైరెక్ట్గా మీ దగ్గరికి వస్తాయి. Thank you, thank you for watching. Bye, take care.